ఏం పేరన్నా?
నా పేరు గాలయ్యనే.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయమేనా? ఎట్లుంది ఇప్పుడు మద్దతు ధర ఏమైనా వస్తుందా? బోనస్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు.
ఎక్కడ బోనస్?
ఆ, ఆ, ఆ.
బోనస్ లేవు, బోకస్ లేవు, ఏవి లేవు.
ఏమి లేవా? ఎందుకు ఇస్తాను కదా revanth reddy ఇస్తున్నాడుగా.
ఏడిస్తా ఎట్లిస్తాడు అన్న? ఏడికెళ్ళి ఎవడిస్తాడు?
ఉమ్.
ఆడు మాటలు మాటల revanth reddy అంటారు. ఇంకా ఇంకా ఇంక ఏడికెళ్ళి ఇస్తారు?
మాటల రేవంత్ రెడ్డినా?
మాట పక్క మాటల revanth reddy అన్నీ బోగస్ మాటలు, అన్నీ కప్సుప్ కప్సుప్తాడు.
ఆ, ఉమ్, ఉమ్. సంవత్సర పాలన ఎట్లుంది congress?
అది ఒట్టిగా అయింది, తెల్లగా అయ్యింది సంవత్సరం ఆయన పాలన.
ఆ, ఆ,
మాటలకి ఏముందన్న, మాటలు గొప్ప చెప్తుండు, పని లేదు, ఇది అంటాడు అది అంటాడు, పొద్దున్న లేస్తే ఈయన తిడతాడు.
ఆ, ఆ,
అరే నీ పరిపాలన చేయరా నాయన, నీకి పరి అది ప్రభుత్వం కట్టబెడితే ఈ ప్రతిపక్ష పోని ఆని ఈని ఫస్ట్ నువ్వు రైతుని బాగా చెయ్యి, రైతు మంచిగుంటేనే రాష్ట్రం బాగుంటుంది కదా.
ఉమ్, ఉమ్, ఆ.
రైతుని ఏడిపిస్తుంటివి, అయినా అని తిడుతుంటివి, ఏం సంగతి అది?
రైతులు ఏడిపిస్తుందా?
ఖచ్చితంగా ఏడుస్తారు, ఏడుస్తున్నాం.
ఆ. ఎందుకు ఏమైంది?
ఇప్పుడు ఇప్పుడు పత్తి పండించినాం, పత్తి పండిస్తే అప్పుడు వర్షాలు లేవు, దిగుబడి పోయింది, అది దానికి మద్దతు ధర లేదు.
ఏమంత బాధ? ఉమ్, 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 ఉమ్,
అది తీసుకపోయి ఆడ ఆడబెడితే సీసీఐ నిన్న మొన్న సీసీఐ ఓపెన్ చేసిండు.
ఉమ్, ఉమ్,
ఆ సీసీఐ ఓపెన్ చేస్తే ఆడికి పోతే బండి తీసుకుపోయి ఆడి తీసుకుపోయి కాల్ చేయరా బాబా అంటే ఆడంటాడు నీకు ఇదేముంది అది ఉంది ఇది ఉందని అట్లా బాధ పెడుతురు.
ఉమ్,
దాన్ని కటింగ్ చేస్తురు. ఐదు వేల ఏడు వేల ఐదు వందలని ప్రభుత్వం రేటు గారు చెప్పారు కదా, అది ఇది అది వంకబెట్టి దాంట్లో కటింగ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
మూడు రోజులకు కాలు అవుతున్నాయి. అది అట్లా బాధే కదా. ఈ ఒడ్లు పండించినాం, ఈ ఎద్ద మధ్య నీళ్ళతో ఎడ్లు పండించినాం. ఆ ఒడ్లు పండించి సన్నోడ్లకే బోనస్ అట.
ఉమ్,
ఆ మరి ఆ బోనస్ కూడా లేదు. ఆ సన్నోడ్లు పండించినా బోనస్ లేవు,
ఉమ్. రుణమాఫీ?
రుణమాఫీ లేదు. ఇంకా రుణమాఫీ లేడాయన రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు కానీ ఏది మరి అది చేస్తలేడుగా.
ఆ, ఆ. పద్దెనిమిది వేల కోట్లు వేసేసిండంట రైతులకి.
ఆ పద్దెనిమిది వేల వేల కోట్లు rythu డబ్బు బీమా ఏంటి rythu bandhu డబ్బులే ఉండే, అవే తీసి దీనికి వేసిండు.
ఆ, ఆ,
నలభై వేల కోట్లు, నలభై వేల మందికి, నలభై వేల నలభై కోట్ల మందికా అందరికి చేస్తాడు.
ఆ.
మరి ఏ పద్దెనిమిది వేల కోట్ల పద్దెనిమిది చేయలే.
నలభై వేల కోట్లతో చేస్తానంటే చేయలేదు. మీకు అయిందా పోనీ రుణమాఫీ?
నాకు కాలే, ఏం కాలే, ఎవరు కాలే.
ఎవరికి కాలేదు మీ సైడ్. ఏమనుకుంటారు మరి రైతులు?
ఇక రైతులు ఏముందన్నా, ఇక ఇప్పుడు చేసుకున్న బాధకి తప్పదు, ఇక ఏం చేస్తారు?
ఉమ్, ఉమ్. భరించాల్సిందంట.
ఇక భరించుడే ఆయనకి రేపటి నాడు ఓటుతో బుద్ధి చెప్పవలసింది. కానీ పోయి కొట్టలేము, తిట్టలేము, ఏం చేస్తారు?
ఉమ్. ఓట్లతోనే బుద్ధి చెప్తారు. ఇట్లా అనుకోరా congress వస్తే ఇట్లా ఉంటుందని?
ఇక అనుకుంటే ఒకసారి మార్పు వస్తే బాగుంటుందేమో అని చూసినాం, కానీ అది మార్పు ఇంకా ఘోరంగా అయిపోయింది.
ఉమ్. ఎట్లా ఎట్లుందంట మార్పు?
ఇక మార్పు ఎట్టుందంటే గిదన్న చెప్తున్నా కదా, ఇప్పుడు రైతులు ఏడిపించే మార్పు.
ఉమ్,
ఇప్పుడు ఆ సిటీలో రూపాయి రూపాయి ఇల్లు కట్టుకుంటే ఆయన ఇల్లు కూడా కొట్టాడు, అది మార్పే.
ఉమ్,
ఇక ఎన్ని మార్పులేగా.
ఇవన్నీ మార్పులే అంటావు. పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఏం పథకాలు ఉన్నాయి ఇప్పుడు?
ఆ.
ఆయన ఆరు గ్యారెంటీలు పథకాలు అన్నాడు కానీ ఏం ఎల్ల ఏదైంది, ఏది కాలే కదా.
ఏది కాలేదు. ఆ. మెరుగైన పాలన kcr కంటే బ్రహ్మాండంగా చేస్తున్నట్టుగా revanth reddy.
ఇదే బ్రహ్మాండం.
ఆ.
అందరినీ ఇప్పుడు ఏడిపించే బ్రహ్మాండమే ఆయన. మార్పే అనేది ఇప్పుడు ఇది మార్పు, అది కాదు మార్పు, ఇట్లా మార్పు.
ఆ.
ఇప్పుడు kcr చేసిండు, దాన్ని మంచి చేసిందని చెడు చేసేదనే మార్పు.
ఆ. ఎందుకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాను, ఏమైందన్న నీ బాధ ఏంది చెప్పు.
మరి అంత బాధ ఉందన్న.
ఉమ్.
ఇప్పుడు మీరు మీరు అడుగుతుంటేనే నాకు బాధ అనిపిస్తుంది తెలుసా, అట్లా ఉంది బాధ.
ఉమ్. ఎందుకు లాస్ అవుతున్నారా వ్యవసాయం?
మరి లాస్ కాకపోతే ఇరవై ఎకరాలు నేను కౌలు రైతు, నువ్వు మాటలు చెప్తివి, తటా తటా చెప్తివి, నీకు కౌలు రైతు కౌలు ఇస్తాంటివి.
అవును.
నేను సరే ప్రభుత్వం మారిస్తే ఎట్లా, అప్పుడు రాజశేఖర రెడ్డి ఒక మాట అన్నాడు, రెండు లక్షలు మాప అన్నాడు అని దానికి ఓటేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈయన కూడా చేస్తున్నాం congress వస్తే.
ఉమ్.
ఈ వచ్చింది వస్తేవి అదేంటి, నేను నీ మాటలు ఇలా ప్రభుత్వం ఆయన revanth reddy మాటలు పట్టుకొని ఇరవై ఎకరాలు కౌలు తీసుకున్నా.
ఉమ్.
ఇప్పుడు పది లక్షలు అప్పు చేసిన, దానికి కౌలు రైతు వస్తుందేమో, అవో ఇవో చేసేదో చేదిప్పుకుందాం అనుకుంటే ఏది లేదు.
ఉమ్. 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 అప్పు అయిందా అన్న ఏమన్నా మరి?
అయిందన్న నాకు పది లక్షలు అప్పు అయింది.
పది లక్షల అప్పు ఎట్లా మరి ఇప్పుడు దాన్ని?
ఇరవై ఎకరాలు వ్యవసాయం చేసిన పది లక్షలు అప్పు అయింది. ఏం చేస్తాం, చూడాలి, చూసి చూసి లాస్ట్కి ఇప్పుడు వీడవాడు అప్లోడ్ ఇచ్చినాడు ఊరుకుంటాడా?
ఉమ్. ఊకోడు.
అదే ఆలోచన.
పది లక్షల అప్పు అంటే సాదా ఒక సాధారణమైన రైతు తీర్చడం చాలా పెద్ద సమస్య అది. ఇదంతా revanth reddy ఈ- ఈ రుణమాఫీ.
పుణ్యమే ఇది, revanth reddy పుణ్యమే, congress పుణ్యమే.
ఉమ్. ఉమ్.
ఆయన వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన పేరు, ఈయన పేరు ఏం పేరు ఉండే, ఏదో ఆర్థిక మంత్రి, ఏమైనా వ్యవసాయ శాఖ మంత్రి.
ఎట్లా మరి ఇలా?
ఆయన చెప్తాడు మొన్న తుమ్మల మొన్న చెప్తుండు, ఓ మేము rythu bandhu రైతు రైతు బీమా వేసినాం, ఇదేసి రుణమాఫీ చేసినాం మేము, రైతులకు అంతా రుణమాఫీ, రైతులు అంతా సంతోషంగా ఉర్రు అని మాట్లాడుతుండు.
తుమ్మల నాగేశ్వరరావు. ఉమ్. రుణం. ఉమ్. ఉమ్.
ఆడు ఇక్కడ వస్తే చెప్తాం ఆ సంగతి.
ఉమ్. సంతోషంగా ఉన్నారా మరి?
ఏడ సంతోషం అన్న, సంతోషంగా ఉంటే ఎట్లెందుకు మేము ఆయన వస్తే జయకోట పోదామా?
ఉమ్. సంబరాలు చేసుకుంటున్నారట కదా రైతులు.
ఇక ఆయనకే చేస్తాం మేము, రైతులమంతా కలిసి ఆయనకే చేస్తాం సంబరాలు, సావు దప్పు కొట్టుకుంటూ సంబరాలు చేస్తాం.
ఉమ్. అంతేనా?
ఇక అదే ఉంది మా చేతిలో, గదే ఉంది, ఇంకెంతకంటే ఏం లేదు.
ఆ. ఏది చక్కగా ఇంప్లిమెంట్ కాలేదు రైతు.
ఏది కాలే. మేము వేసి నేను నేను దప్పు కొట్టాను, మేము కొడతాను నేను కూడా.
ఉమ్.
రేపు అదే అవుతుంది.
ఉమ్. రేపు డబ్బు కొట్టు.
ఊరూరు రైతులంతా ఏకమై నేను దప్పుకోవడం వల్ల ముంగండే ఉంటా.
ఉమ్. ఆ. ఆల్రెడీ రోడ్డుపై రోడ్డు పైకి వస్తారు కదన్న.
వస్తారు ఇక, వస్తారు. ఇప్పుడు ఒంటరిగా చెప్తోని చెవులు లేవు, వింటోని బుద్ధి లేదు అన్నట్టు అన్నీ శరం తప్పి తిరుగుతారు.
ఉమ్.
ఏం చేస్తారు?
గతంలో kcr పాలన గుర్తు చేసుకుంటే ఎట్లా అనిపిస్తుంది అని?
kcr పాలన అది ఒక రైతు పాలన అన్న. వాస్తవానికి ఇప్పుడు ఒక ఆయనని కాదు ఈయనని కాదు, కానీ ఒక రైతు పాలన అది మంచి.
ఉమ్.
kcr ఉన్నప్పుడు వర్షాలు అట్నే పడ్డాయి, దానికి మద్దతు ధర అట్నే ఉంది.
ఉమ్.
సీసీఐ కాకుండా ప్రైవేట్లో ఉన్న వాళ్ళు కూడా తొమ్మిది వేల మూడు వందలకు క్వింటల్ అమ్ముకున్నాం మేము పత్తి అప్పుడు.
ఉమ్.
వడ్లు వడ్లు తీసుకోపోతే వడ్లు మంచిగా మంచిగా పడినాయి, వడ్లు పడినాయి.
ఉమ్.
మంచి రైతు పాలన అది, kcr పాలన రైతు పాలన అది.
ఉమ్. ఇది ఇదేం పాలన?
ఇది రాక్షస పాలన.
ఆ.
kcr రైతు పాలన, ఈయనది రాక్షస పాలన అంటారు.
రాక్షస.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి? విజయోత్సవాలు సంబరాలు చేసుకుందామని అంటారు కదా.
అయ్యా మాకు ఫస్ట్ ఈ రైతు బ- రైతు రుణమాఫీ చెయ్యి, ఈ rythu bandhu చెయ్యి, ఇది చేస్తే నువ్వు ఈ ఉత్సవాలు చేసుకున్నట్టే మీకు కూడా మేము సపోర్ట్లు కొట్టుకుంటే ఇంకా ఉంటాం.
ఉమ్. ఇంకా మహిళలను కోటీశ్వరి చేస్తాడు కన్నా.
కోటీశ్వర్లు చేస్తే కోటీశ్వర్లు ఆయన ఫస్ట్ ఆ ఇరవై ఐదు వందలు ఇవ్వను, ఇరవై ఐదు వందలు ఇస్తే ఆయన కోటీశ్వర్లు చేసినట్టు వాళ్ళే మంచిగా కోటీశ్వర్లు అవుతారు.
ఆ.
ఇప్పుడు ఇంటర్లో అయినా పన్నెండు నెలలు సంవత్సరం అవుతుంది, నెలకి ఇరవై ఐదు వందలు ఇవన్నీ పోయినట్టేగా.
ఆ. ఉమ్. ఉమ్.
rythu bandhu రెండు కార్లకి ఇది ఇది నాకు రెండు ఎకరాలు ఉంది, నాకు మంచిగా హాయిగా ఇత్తనాల టయానికి వచ్చి అకౌంట్లో పడేది. నా ఇప్పుడు రెండు సంవత్సరానికైనా పదివేలు వీకినాయి, ఇరవై వేలు వీకినాయి.
ఉమ్. రెండు స- సంవత్సరం పేరు మీట. ఉమ్.
సంవత్సరం పేరు మీద పదివేలు వచ్చేది ఎకరానికి.
ఉమ్. ఉమ్.
రెండు ఎకరాలు ఉంది నాకు, ఇరవై వేలు దొబ్బి తిన్నాడుగా నాయే, ఇక పోయినట్టే.
ఉమ్. మరి వచ్చిన సంవత్సరం ఇట్లుంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందన్న.
అదే ఈ నాలుగు సంవత్సరాలల్లో ఇక ఆయనకు ఏం చేయాలో అదే మేము తలకాయ వలగొట్టుకుంటున్నాం. శనేశ్వరుడు వచ్చి రాజ్యం వెళ్తుండు, శని అయిపోయింది.
అంతే అంటూ.
రైతుల ముంచినోడు ఎవ్వడు మీదికి రాలన్న ఇంతవరకు అయితే. నేను ఒక నలభై ఐదు ఏళ్ళ దాకా ఉంటా కానీ నేను చూసుకుంటూ వస్తున్నా రాజకీయ నాయకుల.
ఆ. ఉమ్.
రైతు ఏడ్చిన రా మోటు సామెత ఉంటుంది, రైతు వేసిన రాజ్యం బాగుపడదట, దేశం దొడ్డి బాగుండదట, వ్యవసాయం బాగుంటుందట, అట్లుంది.
ఆ. ఆ.
రైతు ఏడిపించినోడు ఎవ్వడు మీదికి రాడు.
ఆ. ఇప్పుడు revanth reddy రైతుని ఏడిపిస్తున్నాడు అనొచ్చు.
ఏడిపిస్తుండన్న, ఏడుస్తున్నావు.
ఆ.
నేను చెప్తున్నా, నాకు పది లక్షలు ఇరవై ఎకరాలు కౌలు రైతు కౌలు పెట్టుకున్నా, కౌలు ఇస్తా అంటే కౌలు ఇస్తా అంటే మాటలు నప్పుడు ఫస్ట్ చెప్పిన మాట నమ్ముతాం, చేస్తాడని ఆశపడ్డాం.
ఉమ్. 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 నమ్మి మోసపోయారు అందరు కూడా.
మోసపోయినా.
ఉమ్.